శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గంలోని కావలి మరియు బోగోలు మండలంలోని కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానముల నందు ముక్కోటి ఏకాదశి పండుగ పర్వదినం సందర్భంగా ఆలయాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ముక్కోటి ఏకాదశి పండుగ పర్వదినం సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. పై కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు మరియు స్థానిక భక్తులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బీజేపీ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు భరత్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గోవిందా, గోవిందా, గోవిందా.
చెప్పండి.
నమో నమో భవతజామానోన్నాంచ భాగం దేవేభ్యో విదితాచ్ఛాయం చంద్రమాస్తిరదీర్ఘమాయుః. శ్రీభూనీలాసమేత శ్రీ శ్రీనివాసస్వామినః పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యావృద్ధిరస్తు.
అంతే అంతేలే.
నమో నమో భవతజామానోన్నాంచ భాగం దేవేభ్యో విదితాచ్ఛాయం చంద్రమాస్తిరదీర్ఘమాయుః. శ్రీ వెంకటేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Sir, sir, okay sir. Sir, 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 sir. Okay sir. అయిపోయింది సార్. Okay sir, thank you sir.
కాసేపట్లో అయితే ఎమ్మెల్యే గారు లోపలికి వెళ్ళడం జరుగుతుంది.
నామధేయస్య, శ్రీలతనామధేయస్య, వెన్నెలనామధేయస్య, పాలవల్లి గోత్రోపస్య నామధేయస్య.